హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇక శారద గగన్తో మాట్లాడడం కోసం అని చెప్పి గగన్ దగ్గరికి వస్తుంది. చెప్పమ్మా అని చెప్పేసి గగన్ అంటాడు. భూమికి పెళ్లి ఫిక్స్ అయింది అని చెప్పేసి శారద చెప్పడంతో ఇక గగన్ అయితే మౌనంగా ఉండిపోతాడు. ఎవరితో పెళ్లి ఫిక్స్ అయింది అని అడగవా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే చెప్పమ్మా అని చెప్పేసి గగన్ అంటాడు. భూమికి పెళ్లి ఫిక్స్ అయింది, ఎవరితోనే కాదు చెర్రీతో అని చెప్పేసి శారద చెప్పగానే ఇక గగన్ అయితే చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. నాకంటే గొప్ప సంబంధం తీసుకొస్తాను అని చెప్పాడు కదా, నాతో ఆ శరత్చంద్ర ఛాలెంజ్ చేశాడు. ఇప్పుడు నా తమ్ముణ్ణి భూమికి పెళ్లి కొడుకుగా తీసుకొస్తున్నాడు. నా తమ్ముణ్ణి పెళ్లి కొడుకుగా ఫిక్స్ చేసినప్పుడు యాక్చువల్గా ఇది గొప్ప సంబంధం కాదు అని నేను చెప్పలేను కదమ్మా. భూమికి కూడా ఇదే కావాలి. యాక్చువల్గా భూమికి భర్త ఇంకా తన నాన్న ఇద్దరు కూడా ఒకే దగ్గర ఉండాలి. వాళ్ళిద్దరిని రోజు చూసుకుంటూ ఉండాలి. భూమికి కావాల్సింది ఇదే కదమ్మా. కాబట్టి జస్ట్ లీవ్ it అమ్మా. ఇప్పుడు భూమి చాలా సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే ఇద్దరు తన కళ్ళ ముందరే రోజు ఉంటారు, రోజు చూసుకుంటూ ఉండొచ్చు కదమ్మా, లీవ్ it అమ్మా అని చెప్పేసి ఇక గగన్ అయితే ఒకవైపు బాధపడుతూనే పైకి నవ్వుతూ శారదకి చెప్పేసి ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటాడు. ఇంకొక వైపు భూమికి చెర్రీకి పెళ్లి ఫిక్స్ చేశారు అని తెలుసుకొని ఇక చెర్రీ భూమి ఇద్దరు కూడా ఏం చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. మరి చెర్రీ భూమి కలిసి ఏం ప్లాన్ చేస్తారు, ఈ పెళ్లిని ఎలా ఆపేస్తారు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.